Hello subscribers, welcome to JPN crazy YouTube channel. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే, ఈ టెంపుల్ ఉంది కదా, చాలా చాలా విశేషమైన టెంపుల్. నాకు తెలిసి మీకు చాలా వరకు తెలియకపోవచ్చు. నాకైతే చాలా సంవత్సరాల సంబంధం ఉంది ఈ గుడితో. ఎందుకంటే ఫస్ట్ చిన్నప్పుడు చాలా ఇష్టంగా సరదాగా వదినతో వెళ్ళాను. మళ్ళీ ఇన్నాళ్ళకి ఇప్పుడు వెళ్తున్నాను. ఈ స్వామివారి పేరు ఏంటంటే శ్రీ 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 మల్లికార్జున స్వామివారి దేవాలయం, మెట్టవలస గ్రామం, శ్రీకాకుళం జిల్లా అనుకుంటున్నా. చూస్తున్నారు కదా, కొండ పైన అన్నమాట. ఎన్ని మెట్లు ఉన్నాయో కూడా నేను లెక్కట్లేదు, కానీ చాలా మెట్లు ఉన్నాయి. చూస్తున్నారు కదా, చాలా. కాకపోతే ఈ చూడండి, రౌండ్ అప్ వేస్తే మనం ఎత్తైన ప్రదేశంలో ఉండడం వల్ల చుట్టుపక్కల ప్రాంతం ఎంత అందంగా కనిపిస్తుందో. పంతులు గారు 9 వరకు మాత్రమే ఉంటారంట. మేము వెళ్ళిందేమో 10:30 10 ఆ టైంకి వెళ్ళాము. ఇప్పుడు పంతులు గారు ఆ కొండ మీద ఒక్కరే ఏం చేస్తారు పాపం, ఆయన ఎప్పుడో వెళ్ళిపోయారంట. ఎలాగో వెళ్ళాం కదా అని గర్భగుడి లోపల వెళ్ళడం అవ్వలేదు, లాక్ వేసేయడం వల్ల బయట నుంచే దండం పెట్టుకున్నాము. కానీ చుట్టుపక్కల అయితే చాలా చాలా బాగుంది. అక్కడే మినిమం ఒక గంట 2 గంటలు బయటే ఉన్నాం. ఇది అక్కడ ఒక పెద్ద చెరువు అంటారు, ఏమంటారో కానీ చాలా లోతైనదంట అది. 1000 ఏనుగులు పడతాయి అందులోని, అంత లోతు ఉంటుంది అని మా వదిన చెప్పింది. ఓకే, చూస్తున్నారు కదా, ఆ చెరువు దగ్గర కొంచెం భయం వేసింది, నేను ఎదరికెళ్ళలేదు, దూరం నుంచే తీసాను. నీళ్ళంటే కొంచెం భయం కదండి, ఆడుకోవడానికి అయితే సరదాగా ఉంటుంది కానీ లోతులు ఇవి అంటే భయం కదా. చూసారా ప్లేస్ ఎంత అందంగా కనబడుతుందో, చుట్టూ పచ్చటి పొలాలు, ప్రకృతి. ఇదండి సిటీలో ఉండి అంత బిల్డింగ్ల కంటే మనశ్శాంతిగా ఆరోగ్యాన్ని ఇచ్చే పల్లెటూర్లు చాలా మంచిది కదా. ఓకే, ఇదన్నమాట. లోపలికి వెళ్తే ఇంకా లోపల చాలా బాగుంది, నేను తీయలేదు. అలా అలా బయటే ఎక్కువ బయటే చూశాను నేనైతే. పంతులు గారు లేరు కదా అని శివయ్యకి నమస్కారం పెట్టుకొని వచ్చేసాను. చూస్తున్నారు కదా, అలా నడుచుకొని నడుచుకొని శివయ్య ప్లేస్ మాత్రం చూసి కొలిది చూడాలనిపిస్తుంది.
రౌండ్ అప్ వేసాను, మళ్ళీ కిందకి దిగిపోతున్నాం. ఎంత పైకి ఎక్కామో తెలియదు. ఎంత ఎండలో మిట్ట మధ్యాహ్నం నేను వాళ్ళ బుర్ర తినేసాను పట్టుకొని వెళ్దాం వెళ్దాం అంటే, నా గురించి మా బావ ఆటో వేసుకొని వచ్చి తప్పలేదన్నమాట, తీసుకొచ్చారు. నా గురించే వచ్చారు. ఎంత ఎండలో పాపం చిన్న పిల్లోడితోటి మా చెల్లి వచ్చింది, తను ఇబ్బంది పడిపోయింది. ఒక్క నా చిన్న ఆనందం గురించి చాలామంది ఇబ్బంది పడ్డారు, 1 గంట 2 గంటలు. అంటే మళ్ళీ ఎప్పుడో వెళ్తాను కొంచెం కుదరదన్న ఆలోచనతో అనమాట మా వాళ్ళు వచ్చారు నాతోటి. కానీ చాలా బాగుంది, మళ్ళీ వెళ్ళాలి ఎప్పటికైనా. అనుకున్నది అనుకున్నట్టు ఖచ్చితంగా అవుద్ది. శివయ్యని మనస్ఫూర్తిగా నమ్మాలి, మనం అనుకోవాలి. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు ఈ గుడి తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియో ఎంతవరకు వెళ్తుంది అసలు అని తెలుసుకోవాలనిపిస్తుంది. జస్ట్ 1K అయ్యారు, సబ్స్క్రైబర్స్ కూడా ఇంకెందుకు పెరుగుతలేదు చెప్పొచ్చు కదా ఫ్రెండ్స్. ఈ ప్లేసు ఇప్పుడు ఇంత ఖాళీగా కనిపిస్తుందా మీకు? శివరాత్రి రోజునైతే అసలు ఖాళీ ఉండదన్నమాట. అస్సలు ఈ ప్లేస్ మెట్ల ప్లేసే కాకుండా చుట్టువైపులా కూడా అసలు ఖాళీ ఉండదు, అంత బాగుంటుంది. కిందకి దిగినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా దిగాలి. మెట్లు అక్కడి నుంచే ఉన్న మిగతా ప్లేస్ అంతా రాయి టైపు ఉండడం వల్ల కొంచెం జాగ్రత్తగా నడాలి. ఇది చిన్న కొలనులా ఉంది కదా, అందులో కూడా శివయ్య విగ్రహం ఉంది, మీరు చూసారో లేదో. కానీ చాలా బాగుంది గుడి. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. Please subscribe my channel friends. తెలిసిందో ఉందో మంచిదే కదా పెడతాను.
Okay friends, please subscribe my channel JPN Crazy. Bye bye.